ఈ రోజు బయటకు వచ్చి బాధపడుతున్నాడు, అలా అని ఉండకూడదని క్షమాపణ చెప్పానని చెప్పేసి అంటున్నాడు. సినిమా మీద ఎఫెక్ట్ పడిద్దని బాధపడుతున్నాడు.
ఏంది మా అన్న బాధపడ్డా?
అవునన్నా.
ఏం మాట్లాడుతున్నా అన్న? మా అన్న పులి. ఒకటి చెప్తున్నా అన్న, ఏదో తెలియదు కాబట్టి, తెలియని వయసు కాబట్టి ఏదో పాడిండు. ఒకటి ఏంటంటే అల్లరి చేష్టలు అనేది చేసే టైంలోనే చేయాలి అని అంటారు కదా పెద్దవాళ్ళు. ఆయన ఏదో చేసిండు. కాకపోతే ఏంటంటే నేను ఒకటే చెప్తున్నా, దయచేసి మళ్ళీ ఒకసారి ఇట్లా చేయకన్నా.
మరి
ఏంటంటే ఇండస్ట్రీ పెద్ద పెద్ద హీరోలే మిస్టేకులు చేసిర్రు, ఈ అన్నంత క్షమించండి. ఏంటంటే సినిమా అనేది మనం పొద్దున్నే లేచి ఒక లేబర్ పని చేస్తే అన్నం వస్తది. అంటే పని చేస్తే డబ్బులు వస్తాయి కాబట్టి అన్నం కడుపు నిండా తింటాడు. సినిమా వాళ్ళు కూడా మొత్తంతా యాక్టింగ్ చేసి ఒక సినిమా రిలీజ్ చేసిన వాళ్ళకు కడుపులో ముద్ద దిగుతుంది. దయచేసి అన్న చేసిన కామెంట్స్ ని అర్థం చేసుకోండి.
ఓకేనా, మరి ఆ పాట ఉంచుతారా తీసేస్తారా?
ఉంచండి.
ఉంచాలంటావా తీసేయమంటావా?
ఎంతమంది ఉంచలేదండి. ఇంతకు ముందు ఏం వర్మ గారు డైరెక్ట్ ఫిలిమే తీసిండండి. అటువంటిది ఈయన తెలియని వయసు ఏదో చేసిండు, క్షమించండి. తీయాలనుకుంటే పాట సెన్సార్లో తీసుకోండి. కానీ ఒక వ్యక్తి లైఫ్ అనేది బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు సినిమా అనేది ఎంతో కష్టాలు పడి తీస్తారు. మా చంద్రహాస్ అన్న వాడింది అదే ఏదో తెలియని వయసు కాబట్టి తెలియక చేసిండు. ఇప్పుడు బుద్ధి వచ్చింది కాబట్టి అందరికీ వేడుకుంటున్నాడు.
షాని
సినిమా మీద ఎఫెక్ట్ పడొద్దు.
ఓకే అన్న, చాలా బాధపడతా ఏడుస్తా ఎమోషన్ గా బయటకు వచ్చాడు. మరి దాని గురించి మీరు ఏం చెబుతారు?
అది బాధ అనేది కష్టం. అంటే ఆయనకు ఆ పాట పాడేటప్పుడు ఒక ఏంటంటే ఒక కష్టం కనబడాలి, అట్లా పెరిగిండు కాబట్టి. ఇప్పుడు ఒక పీపుల్స్ అంటే ప్రజలు మొత్తం ఆ సాంగ్ చూసి ఆయన పైన ఫైర్ అవడంతో ప్రజలు కోరుకునేది ఇదే అని చెప్పేసి మార్పు వచ్చి ఆయన సారీ చెప్తున్నాడు అందరికి. ఇది క్షమాపణ అనేది ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అది ఆయన బహిరంగంగానే వీడియోలోనే తెలిపిండు. కాకపోతే ఏడ్చిండు కూడా. అందరు సపోర్ట్ చేయండి దయచేసి.
కానీ చాలా మంది సోషల్ మీడియాలో ఆయన తిట్టడం జరిగింది, మరి వాళ్ళకేం చెబుతారు ఇప్పుడు?
ఇంతకు ముందు కూడా అందరిని తిట్టిండ్రు కదా అన్న, పెద్ద పెద్ద యాక్టర్లే తప్పు చేసిర్రు. అటువంటిది మా అన్న చంద్రహాస్ అన్న దయచేసి క్షమించండి ప్లీజ్. అన్న మూవీ 100 డేస్ ఆడి 100 కోట్లు కొట్టాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నా. తెలియని వయసులో వాడిండు, దయచేసి ప్లీజ్ క్షమించండి అయ్యా.
టోటల్ గా ఏం చెబుతారు సినిమా గురించి మీరు?
ఒకటే చెప్తా, సినిమా కార్మికుడు తెలియకేదో అన్నాడు, అర్థం చేసుకోండి, అన్నం పెట్టండి.
శంకర్ గారు కూడా స్పందించారు, మా కొడుకు సినిమాను ఆదరించండి, తెలియక జరిగింది అది అని చెప్పేసి అంటున్నారు. మరి ఆయన గురించి మీరు ఏం చెబుతారు ఒక మాటలో?
ఎస్ సార్, ఒకటి ఏంటంటే మీ మాట ఆయన వినకుండా ఏదో చేసిండు, కానీ ఆయననే మార్పు అనేది ప్రజలు ఇచ్చిండ్రు. ప్రజలు అందరు తిట్టిండ్రు అని మీరు కూడా ఏం బాధపడవద్దు. ఎందుకంటే ప్రజాదరణ మీరు చాలా పొందిరండి. కాకపోతే.